ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ నెల అంటే మార్చి నెల 8, 9 తారీఖులు సండే స్కూల్ టీచర్స్ రిట్రీట్ జరుగుతుంది. ఎవరైతే సండే స్కూల్ టీచర్స్గా ఆయా సహవాసాల్లో పనిచేస్తున్నారో అలాంటి వారు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు తప్పనిసరిగా మీ సేవకుని చేత సిఫార్సు ఉత్తరం తీసుకుని రావాలి. మీరు వ్యక్తిగతంగా వచ్చేసి కార్యక్రమంలో మాకు రిజిస్ట్రేషన్ చేసుకోండి చేసుకోరు. మీరు ఎవరైనా సరే ఏదో ఒక స్థానిక సహవాసంలో పనిచేస్తున్న వాళ్ళై ఉండాలి. పనిచేస్తున్నటువంటి చోట మీ దైవ సేవకుని ద్వారా సిఫార్సు ఉత్తరం రాయించుకుని ఆయన లెటర్ హెడ్ మీద కానీ మామూలు వైట్ పేపర్ మీద ఆయన సంతకం పెట్టి స్టాంప్ ఉంటే స్టాంప్ వేయించుకుని తీసుకుని రావాలి. మర్చిపోకండి. అంటే ఒక క్రమం అనేది అవసరం కనుక దీన్ని మీరు దయచేసి అర్థం చేసుకోండి. 8, 9 తారీఖుల్లో నిపుణుడైన బాధ్యత కలిగిన చిన్నపిల్లల పరిచర్యలో భారం కలిగిన వారు ఆ 2 దినాలు మీకు తర్ఫీదునిస్తారు. ఈ సంవత్సరం తెలుగు VBS కార్యక్రమానికి సంబంధించిన డివోషన్స్ని చెప్పడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా పిల్లలకు టీచ్ చేసేటప్పుడు మన మనసులో ఏముండాలి, అలాంటి అనేక విషయాలు మీరు నేర్చుకోవడానికి ఆ తర్ఫీదు ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా మీరు వచ్చేటప్పుడు అన్ని విషయాలు సిద్ధపడి రండి, మర్చిపోకండి. స్క్రోలింగ్లో ఆనంద్ గారి పేరు, ఇంకో సోదరుని పేరు కూడా ఉంటుంది. వారికి ఫోన్ చేస్తే వారు మీకు సమాచారం చెప్తారు. మనం జీవిత పాఠశాల అనే అంశాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కుటుంబాల యొక్క జీవన విధానాన్ని ఆలోచిస్తున్నప్పుడు కాస్త బాధ, దుఃఖం రెండు వచ్చాయి. ఇంట్లో ఉండేది ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు, మహా ఉంటే నలుగురు. తల్లిదండ్రులు చూపించే ప్రేమల్లో కలిగిన వ్యత్యాసం పిల్లల అంతరంగాలలో ఒకరి మీద ఒకరికి ఆయాసం రావడానికి కారణమవుతుంది. ఎందుకు? ఒక చిన్న మాట చెప్తాను. నా కొడుకు పుట్టిన 8 సంవత్సరాలకు కూతురు పుట్టింది. ఆ పిల్ల పుట్టగానే ఒక పెద్ద ఆవిడ, అమ్మ లాంటి ఆవిడ, ఆమె నా కొడుకుతో మరి సరదాగానే అందేమో ఆవిడ, ఇంకా చెల్లి పుట్టిందిగా, ఇంట్లో నీ పని అయిపోయినట్టే, ఇంక నేను ఎవరు పట్టించుకోరు అని చెప్పి అన్నది. అంతే, మనసులో వాడికి బాధ వచ్చేసింది. 8 ఏళ్ల పిల్లాడు, వాడికి తెలియని దుఃఖం. ఆ చెల్లి రాగానే నన్ను వదిలిపెట్టేస్తారనమాట, నన్ను పట్టించుకోరనమాట, నాకు ఆ ప్రేమ ఉండదు, అమ్మా నాన్నల ప్రేమ ఉండదు. ఈ ఆలోచనలోకి వెళ్ళిపోయాడు వాడు, కృంగిపోయాడు. ఓ రోజు దగ్గరికి తీసుకుని, ఏ నాన్న అలా ఉంటున్నావు, ఏం చెప్పు అని అంటే చెప్పాడు, ఫలానా నానమ్మ ఇలా అన్నారు నాన్న అని. దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, కొడుక, ఎవరైనా నీ తర్వాత పుట్టిన వాళ్ళు నాన్న, ఆ పిల్లని కనడానికి ఒకటే కారణం, నువ్వు ఒంటరివాడివి కాకూడదని, ఆ పిల్ల ఒంటరిది కాకూడదని, మీరిద్దరి మధ్యలో ప్రేమ ఐక్యత ఎప్పుడు ఉండాలి నాన్న అని చెప్పడం జరిగింది. ఒక చిన్న మాట ఒక బిడ్డ మనసును కలతపరిస్తే తల్లిదండ్రులు చూపించే ప్రేమలో గల వ్యత్యాసాలు మిగిలిన వారి మనసులకు ఎలాంటి బాధను కలుగు చేస్తాయో యోసేపు దాన్ని ఎదుర్కొన్నాడు. చూడండి దయచేసి ఆదికాండం 37వ అధ్యాయంలో 3వ వచనం. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి. మనం గత వారంలో ఇశ్రాయేలు వృద్ధాప్యం అనే పదం వాడి దాన్ని అధ్యయనం చేశాం. ఇప్పుడు తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించాడని. ఈ ప్రేమించటం అనేది ఏం జరిగింది? ఈ ప్రేమ వద్ద ఏం జరిగింది? క్షణం ఆలోచన చేస్తే తల్లిదండ్రుల హృదయాల్లో కొద్దిమంది మీద కొంచెం ప్రేమ పాళ్ళు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కారణాలు చాలా ఉంటాయి. మిగిలిన వారు యారగంటిగా ఉంటారు, చెప్పిన మాట వినరు, చెప్పిన పని చేయరు. కానీ ఎవరో ఒకరు మాత్రం చెప్పగానే లేచి వస్తారు, చేస్తుంటారు. ఇప్పుడు పదే పదే ఎవరిని పిలుస్తారు? మాట వినేవాడిని పిలుస్తారా? మాట విన్నవాడిని పిలుస్తారా? మాట వినేవాడిని పదే పదే పిలవడం, వాడిని అన్నిసార్లు పిలుస్తారు చూశారు కదా మీరు. మమ్మల్ని ఏమైనా పిలిచారా? నేరం వేయడానికి దాన్ని ఒక సాకుగా తీసుకుంటారు. అమ్మా నాన్నలు నేరస్తులుగా చేస్తారు పిల్లలు. అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే యాకోబు తన కుమారులందరికంటే అతను ఎక్కువగా ప్రేమించాడు అనుంది. అయితే 4వ వచనంలో అంటాడు, అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడుగులేకపోయిరి అని రాశాడు. ప్రేమించటం తప్పు కాదు. నువ్వు నీ ప్రేమను వ్యక్తీకరించడం దగ్గర మిగిలిన వాళ్ళందరూ మాకంటే అతను ఎక్కువ ప్రేమిస్తున్నారు అని అర్థం చేసుకోవటం ఉందే, అది ఇబ్బందికరమైన సంగతి. అంతేకాదు, నీవు ఎవరినైతే ప్రేమిస్తున్నావో అతన్ని సంకటంలోనికి నెట్టే పరిస్థితి కూడాను. ఎక్కువ ప్రేమించినంత మాత్రాన దాన్ని వ్యక్తీకరించేటువంటి విధానం మిగిలిన వారిలో ద్వేషాన్ని, పగను నింపే అవకాశం ఉందన్నమాట. ఊహించండి, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు అనుకుంటా. నాది ఇది స్థూలంగా. సూక్ష్మంగా ఆలోచిస్తే ఉన్న ముగ్గురు పిల్లల్లో ఎంతైనా పెద్దాడు పెద్దాడేనండి. లేకపోతే పెద్దోడు చిన్నోడు లాభం లేదండి. మధ్యలో ఉన్న బిడ్డున్నాడే వాడు మాత్రం యోగ్యుడండి. చెప్పిన మాట వింటాడు, చెప్పింది చెప్పినట్టు చేస్తాడు అని. కానీ పైన వారు కిందవారు, అమ్మా వాడు నాన్నను మోసం చేశాడు, నాన్న దగ్గర చాలా వేషాలు వేస్తాడు, బయట ఎలా ఉంటాడో నాన్నకేం తెలుసు. ఇలా పిల్లల మధ్యలో ఒకరి ఎడల ఒకరికి కష్టం పెరిగేటువంటి ప్రమాదం ఉంది. యాకోబు చేసిన పనేమిటి? యాకోబు యోసేపు కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడట. 37:3 ఆదికాండం. ఆ విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు.
కాస్త నవ్వు వస్తుంది. ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఒకరికి బర్త్డే వస్తే ఆ ఒక్కడికే బట్టలు కొన్నాం అనుకోండి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మీరే ఊహించండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ బర్త్డే రోజున ఒక ఆమె కొని ఒక ఆమె కొనకపోతే, ఇద్దరికి కొంటే సమానంగా కొనకపోతే, బా నిజంగా ఇవన్నీ సెన్సిటివ్ ఏరియాస్ కుటుంబాల్లో. యాకోబు ప్రేమించాడు, ప్రేమను వ్యక్తం చేశాడు. ఆ ప్రేమ వ్యక్తీకరించిన విధానం దగ్గర ఒక విచిత్రమైన నిలువుటంగి యోసేపు ఒంటి మీదకు వచ్చింది. అది మిగిలిన వాళ్ళందరూ అతని మీద పగబెట్టుకోవడానికి కారణమైంది. అంతేకాదు, అతని క్షేమ సమాచారం కూడా అడగలేనంత అతని మీద కష్టం పెరగడానికి కారణమైంది. అందులో యోసేపు తప్పేమైనా ఉందా అని నా ప్రశ్న. నిష్కారణంగా నాన్న కుట్టించాడు, ఇతను వేసుకున్నాడు. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళ ఆలోచన ఏమవుతుంది? ఎవరికి ఆ అంగీ ఇస్తారు? ఎవరు అంగీ వేసుకుంటారు? జ్యేష్ఠునికి మాత్రమే కదా. మరి జ్యేష్ఠునికి రావాల్సినటువంటి ఆధిక్యత యోసేపుకు రావడం ఏంటి? ఇలాంటి ఆలోచన ఏదో వారి అంతరంగాలను కలిచివేయడం మనం చూస్తాం. కుటుంబంలో అమ్మైనా నానైనా పిల్లల్ని ప్రేమించేటప్పుడు ఆ ప్రేమను సమానంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎలా అంటారు, కొన్నిసార్లు రే నాన్న, అన్నయ్య రావటం లేట్ అవుతుంది, అన్నయ్య ఉద్యోగం చేసి వస్తాడు కదా, మరి మీరు అన్నయ్య కోసం కొంచెం కూర తీసి పెట్టండి అని మీరు చెప్పటమో మీరు చేయటమో చూసినప్పుడు అందులో మీరు కొంచెం ఎక్కువ తీసి ఆ కుర్రాడి కోసం పెట్టడం, తక్కువ వీళ్ళిద్దరికి వదిలిపెట్టడం, అది కూడా పిల్లల మనసుల్లో గాయం అవడానికి కారణమవుతుంది.
అంటే అర్థం చేసుకునే పిల్లలైతే పర్వాలేదు, కానీ అపార్థం చేసుకునే పిల్లలుంటే ఏ ఇల్లైనా అది శాంతి నిలయంగా ఉండదు, అది అశాంతికి నివాస స్థలం అవుతుంది. ఈ ఇల్లు ఏమైంది ఇప్పుడు? ఉన్న 12 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల. 12 మంది మగపిల్లల్లో 10 మంది పిల్లలు యోసేపుకు విరోధులు. బెన్యామీను ఇంకా చిన్నవాడు కదా. ఒకసారి ఆలోచించేద్దాం. బాల్యంలో తన పొరపాటేం లేకుండానే, తన తప్పిదమ ఏమీ లేకుండానే తన అన్నల చేత ద్వేషించబడినవాడుగా, అన్నల పగను ఎదుర్కొన్నవాడుగా యోసేపు కనపడతాడు. చాలామంది మా ఇంట నాకు ప్రేమ దొరకలేదు అని వాపోతుంటారు. నేను యవనస్తులైన పిల్లలకు కానీ, ఇప్పుడే యవనంలోకి వస్తున్న వారికి కానీ చేతులు జోడించి ఒక మాట చెప్తాను. అమ్మ నాన్నల ప్రేమ నీకు దొరకలేదని ఆ ప్రేమ బయట వెతుక్కోవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయొద్దు, ప్రయత్నం చేయొద్దు. ఆ ప్రేమ నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆ ప్రేమ నీ శీలాన్ని పాడు చేస్తుంది. ఆ ప్రేమ నీ వ్యక్తిత్వం మీద మచ్చ తెస్తుంది. అమ్మా నాన్నల కంటే ఇంకెవ్వరూ నేను ఎక్కువ ప్రేమించరు. ఈ సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ ప్రేమించగలిగింది ఎవరు అంటే దేవుని చిత్తంలో నేను వివాహం చేసుకున్న వ్యక్తి. నేను అర్థం చేసుకుంటే ప్రేమించాలి భార్యని, అది దేవుని ఆజ్ఞ. ప్రాణంతో సమానంగా ప్రేమించాలనేది ఆజ్ఞ, బాధ పెట్టడం కాదు. మీరు ఆలోచించేయండి. ఇంటిలో ప్రేమ దొరకలేదని బయట ప్రేమను వెతుక్కుంటున్న వాళ్ళు అనేక మంది కనపడతారు. ఇది ప్రమాదకరమైంది. ఆ వైపుకు మీరు వెళ్ళవద్దని యవనస్తులైన పిల్లలకు, యవనంలోనికి వస్తున్న పిల్లలకు నేను బ్రతిమాలు చెప్తున్నాను. అలాగే తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీ ప్రేమను మీరు మీ మనసులో పెట్టుకోండి, కానీ క్రియారూపకంగా మీ ప్రేమను మీరు వ్యక్తం చేస్తే పిల్లల మధ్యలో అనైక్యతకు మీరు కారణమవుతారు. కానీ మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో తెలియకుండా ఆ వ్యక్తిని గాయపరుస్తున్నారు. ఆ వ్యక్తిని నీ కడుపున పుట్టిన పిల్లలకు శత్రువుని చేస్తున్నారనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఇక్కడ నాకు చిన్న తలంపు ఉంది.
దాన్ని మీతో సాహసించి పంచుకుంటాను, ఏమనుకోకండి. దేవుడు నేను అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అనే పేరు చెప్పుకున్నాడు ఆయన మోషేతో మాట్లాడేటప్పుడు నిర్గమకాండం 3వ అధ్యాయంలో. నాకు వచ్చిన ప్రశ్న ఏమిటంటే, ప్రేమ విషయంలో కూడా ముగ్గురు కనపడతారు తండ్రులుగా. అబ్రహాములో ప్రేమ కనిపిస్తుంది, ఇస్సాకులోనూ ప్రేమ కనిపిస్తుంది, యాకోబులోనూ ప్రేమ కనిపించింది. ముగ్గురు ప్రేమించారు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును ప్రేమించాడు, ఇస్సాకు తన కుమారుడైన ఏశావును ప్రేమించాడు, యాకోబు తనకిష్టుడైన కుమారుడైన యోసేపును ప్రేమించాడు. ఈ ముగ్గురు ప్రేమల యొక్క ఫలితార్థం ఏమిటి? ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి? దానివల్ల అనేక పాఠాలు మనం నేర్చుకుంటాం. కానీ తండ్రి చూపించిన ప్రేమ, తండ్రి అంతరంగంలో ఉన్న ప్రేమ ఆ పిల్లలకు ఎలాంటి పరిస్థితులు రావడానికి కారణమైనాయో నేను మీ ముందు ఉంచడానికి కొంచెం ప్రయత్నం చేస్తాను. మీరు ఆలోచించండి. ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు ఏమన్నారు? 22 మొదటి వచనంలో ఆయన మాట్లాడుతూ, ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఇది మొదటి వచనం. రెండవ వచనం ఏంటి? నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని అన్నాడు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును ప్రేమించాడు కదూ. దేవుడు అన్నాడు, అతన్ని తీసుకుని వచ్చి మోరియా దేశానికి వెళ్ళి అక్కడ నేను చూపించబోయే పర్వతం మీద, పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతను అర్పించు అన్నాడు. ఒక క్షణం ఆలోచిద్దాం. తన కడుపున పుట్టిన బిడ్డని ప్రేమించిన ప్రేమ పరీక్షకు పెట్టబడింది. బా, మనం మన పిల్లలకు చూపించే ప్రేమ దేవుడు పరిశోధించడానికి కారణమవుతుందేమో. అందుకనే ఆ పిల్లలు బలిపీఠం మీదకు వెళ్ళవలసి వస్తుందేమో. ఒకసారి ఆలోచించండి. దేవుని కంటే మన పిల్లల్ని ఎక్కువగా ప్రేమించడం ప్రమాదం కదా, కాదని చెప్పగలరా?
కానీ ఆ పరీక్ష వద్ద అబ్రహాము నెగ్గాడు. కానీ మనం నెగ్గగలమా? నీవు దేవునికి భయపడేవాడు అని ఇందువల్ల నాకు అర్థమైందని ప్రభు అబ్రహాముతో మాట్లాడతారు. ప్రేమను బలిపీఠం మీద పెట్టడానికి ఇష్టపడిన అబ్రహాం. కానీ మన ప్రేమలు దేవుని బలిపీఠం మీద పెట్టడానికి తగినంత ఆత్మీయ స్థితి మనకు లేదు. మన పిల్లలు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేం, దుఃఖపడతాం, వేదన చెందుతాం. కానీ దేవునికి మనకు మధ్యలో ఆ పిల్లల ఎడల ప్రేమ అడ్డం రాకుండా ఉండాలని ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమాలుతాం. రెండవదిగా ఆదికాండం 25వ అధ్యాయంలో ఒకటి చూడండి. 25వ అధ్యాయంలో 28వ వచనం ఇలా రాస్తుంది. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. ఇస్సాకు తన కొడుకైన ఏశావును ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి దేవుని చిత్తానికి విరోధంగా నిలబడ్డానికి సాహసించాడు. అందుకని నువ్వు వెళ్ళి నా కోసం వేటాడి తీసుకునిరా, నేను నిన్ను దీవిస్తాను అన్నాడు. దేవుడు గర్భంలో ఉండగానే యాకోబుని దీవించాడు, ఇప్పుడు నేను నిన్ను దీవిస్తాను అన్నాడు. అంటే పెద్ద కొడుకును చిన్న కొడుకుతో సమానునిగా చేయాలి అనేది ఆ ప్రేమలోని తాత్పర్యం. కానీ అది ఆ ఇంటిలో ఓ కుట్రకు కారణమైంది. అతడు ప్రేమించాడు, దీవించాలనుకున్నాడు. అమ్మ విన్నది, విని ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంది? చివరికి ఏశావు ఏమయ్యాడు? దేవునికి ఇష్టం లేని వ్యక్తుల మీద ఓ తండ్రి ఓ తల్లి జాలిపడి చూపించేటువంటి ప్రేమ అది ఎంత ప్రమాదకరంగా పరిణమిస్తుందో మనం ఆలోచించేయాలి. ఇక మూడవదిగా మనం చెప్పుకున్న యాకోబు ప్రేమే కదా. యోసేపును ప్రేమించాడు. ప్రేమించిన ఈ కారణం చేత అన్నలు అతని క్షేమ సమాచారం కూడా అడగలేకపోయారట. అంటే అర్థం ఏమిటి చెప్పండి? అతను కనపడితే ఎవరూ పలకరించరు, అతను కనపడితే ఎవరూ అతని వైపు చూడరు, ముఖం తిప్పేసుకుని వెళ్ళిపోతారు. ఇలాంటి ఇంటిలో ఆ వ్యక్తి ఒక్క తండ్రి ప్రేమను మాత్రమే నోచుకున్నవాడుగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? క్షణం ఆగుదాం ఇక్కడ. మన కోసం భూమి మీదకి రక్తమాంసాల్లో పాలివాడే వచ్చిన దేవుడు మన ప్రేమ కోసం అందరినీ అన్నింటినీ విడిచిపెట్టి రిక్తుడై తన ప్రేమను కలువరిలో ఆయన రుజువు చేసుకున్నాడు. ఆయన చిందించిన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. నాకు ఇలా అనిపిస్తుంది, మన ప్రేమలు కూడా ఆయన రక్తంలో కడగబడాలేమో, అప్పుడు కానీ అవి పవిత్రమైన ప్రేమలు కావేమో. ఒక మాట అడుగుతాను, నిజంగా మారు మనసు పొందారా? పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తూ ఉండగా మీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకున్నారా? ప్రభువును మీ జీవితంలోనికి రమ్మని ఆహ్వానించారా? అప్పుడు దేవుని ప్రేమ ఎంత గొప్పతో అర్థమవుతుంది. ఆయన ప్రేమకు తగినట్టుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృపగలిగిన మా దేవ, కొద్ది మాటలు చెప్పడానికి నీ దాసునికి మీరిచ్చిన అనుమతి కొరకై కృతజ్ఞత చెల్లిస్తూ, విన్న మా ప్రియుల కుటుంబాలను మీరు దర్శించి బలపరిచి నెమ్మది నిమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.